భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
భారత రాజ్యాంగం
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
చెప్పాలి, చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
చెప్పాలి, చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి. చెప్పాలి, చెప్పాలి. అమిత్ షా.
Down, down.
Amit Shah.
Down, down.
Amit Shah.
Down, down.
BJP.
Down, down.
BJP.
Down, down.
BJP.
Down, down.
నిన్న ఏదైతే పార్లమెంట్లో మరి చర్చా వేదికలో మరి హోమ్ మినిస్టర్ అమిత్ షా మాట్లాడినటువంటి విధానాన్ని మరి దళితులు అంటే చిన్న చూపు చూసే విధంగా ఆ మాటలనే ఏర్పడతా ఉన్నది. ఎందుకయ్యా అంటే రాజ్యాంగం వల్లనే ఇవాళ అమిత్ షా కూడా హోమ్ మినిస్టర్ కావాల్సింది అయిండు. కాబట్టి ఇవాళ అంబేద్కర్ను అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అని అదే దేవుణ్ణి తలుచుకుంటే మోక్షం దొరుకుతుందనే మాట విధానాన్ని మాట్లాడడం అనేది జరిగింది. అయ్యా, దళితులు మరి అంబేద్కర్ అంటేనే ఇంత చులకనగా కనిపించినప్పుడు మరి దళిత సమాజం ఎంత చులకనగా కనిపిస్తుంది. ఇవాళ రేపు రాజ్యాంగాన్ని పక్కకు పెట్టి మనువాద ధర్మశాస్త్రాన్ని ముందుకు తీసుకురావడాన్ని నమ్మకం ఏమున్నది? అమిత్ షా మాటలనే తెలిసింది. ఏమంటే దళితులను పక్కకు పెట్టి వాళ్ళు మనువాదాన్ని తీసుకొచ్చే ప్రయత్నమే చేస్తున్నారు. మరి బీజేపీ ఎంత కుట్ర పన్ని ప్రయత్నం చేస్తుందంటే భారతదేశంలో ఆయన రెండో వ్యక్తి హోమ్ మినిస్టర్ అంటే ఆయన మాటలనే అర్థమైంది. ఎందుకు అనంటే రాజ్యాంగాన్ని పక్కకు పెట్టే విధానాన్ని మన ముందట ప్రదర్శించడం అన్నది జరిగింది. పార్లమెంట్లో నిండు సభలో జరగడం అన్నది జరిగింది, బయట పెట్టడం అన్నది ఆయన మనస్తత్వం, వాళ్ళ విధానం, బీజేపీ కుట్రలు నిన్న బయటపడ్డాయి. అందరు కూడా గమనించి మరి అందరు కూడా బాబాసాహెబ్ అంటేనే మరి ఇలా రాజ్యాంగం ఉన్నది, ఈ రాజ్యాంగంతో మన పార్లమెంటు నడుస్తూ ఉంది, భారతదేశం నడుస్తూ ఉంది అని చెప్పడం అనేది జరిగింది. మరి దీన్ని కూడా గ్రహించకుండా భారతదేశాన్ని ఈ మనువాదాన్ని తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తుందని ఇంతకన్నా నిజం ఇంకేం లేదు.
నిన్న పార్లమెంట్ సమావేశంలో మరి అమిత్ షా గారు మాట్లాడుతూ అంబేద్కర్, అంబేద్కర్ అని చెప్పి నిదానం అయిపోతుంది, దేవుని కోరుకుంటే స్వర్గానికి పోతారు కదా అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు భారత రాజ్యాంగం మరి ఎవరైతే హోమ్ మినిస్టర్ గారు ఉన్నారో వెంటనే ఆయన పదవికి రాజీనామా చేసి అంబేద్కర్ పాదాలు పట్టుకొని క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మరి అన్ని పదవులు పొందుతున్నటువంటి ఈ నాయకులు మరి అంబేద్కర్ని అవమానపరిచే విధంగా మాట్లాడడం చాలా శోచనీయం. ఎందుకంటే ఒక హోదాలో ఉండి వేల మందికి సమాధానం చెప్పే స్థాయిలో ఉండి కూడా ఒక అంబేద్కర్ వాదాన్ని ఈ విధంగా మాట్లాడడం పద్ధతి కాదు. మేము ఒకటి కోరుకుంటున్నాం, ఈ రోజు ఈ భారత రాజ్యాంగం లేకపోతే మనకి ఈ రోజు చట్టాలు కావచ్చు, ఏవైనా ఎలక్షన్స్ కావచ్చు, ఏదైనా కానీ ఏ ఫలాలు పొందాలన్నా ఈ భారత రాజ్యాంగంతో పొందుతున్నాం మనం. ఏ హక్కు కావాలన్నా ఈ భారత రాజ్యాంగంతో పొందుతున్నాం. కావున మేము ఒకటి డిమాండ్ చేస్తున్నాం, బీజేపీ గవర్నమెంట్ ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గారు వెంటనే రాజీనామా చేసి అంబేద్కర్ పాదాలు పట్టుకొని క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.